ధర్మం పట్ల ఒక అవగాహన అనేది పెరుగుతూ ఉందండి.
హ్మ్.
దాంట్లో మూవీ అనేది ఒక చక్కటి మాధ్యమం నిజంగా చెప్పాలంటే.
అవును.
చిన్నపిల్లలందరూ ఇప్పుడు బాగా కార్టూన్స్ చూడ్డానికి వీటికి వాటికి అడిక్ట్ అయిపోయారు కదండీ. ఇంతకుముందు మనకు ఒక భక్త ప్రహ్లాద్ అని సినిమా వచ్చింది తెలుసా మీకు?
ఆ! తెలుసండి.
అది చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుందండి. చిన్న భక్త ప్రహ్లాదుడు తన ప్రార్థనలు నరసింహస్వామి వచ్చటం కాపాడటం ఎంత వైభవంగా ఉంది. అది ఒక జనరేషన్‌కి.
హ్మ్.
ఇప్పుడుండే జనరేషన్‌కి తగ్గట్టుగా ఈ సినిమాని తీశారనమాట. కాబట్టి చాలా బ్రహ్మాండంగా అనిపించింది మాకైతే. అలా నారసింహుడు వచ్చినప్పుడు అలా మీ గూస్ బంప్స్ అంటారు చూడండి.
హ్మ్.
మాకైతే కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయన్నమాట.
హ్మ్.
స్వామి నీ ప్రేమ ఎలాంటిది, ఒక చిన్న భక్తుడి కోసమని ఇంత ప్రయత్నం చేస్తూ వచ్చావా? ప్రహ్లాదుడి యొక్క భక్తి, భక్తితో భగవంతుని ప్రసన్నం చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఆ స్వామి మనకెంత సులభుడు. యాక్చువల్‌గా మీకు ఒక విషయం చెప్తానండి. సనాతన ధర్మంలో ఒక విశేషం ఉంది.
హ్మ్.
అది పాపం తెలియలేకపోతుంది జనాలకి. భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏది కూడా ఆపత్తి కాదండి. మనం ఏ ప్రాంతంలో పుట్టా, ఏ వంశంలో పుట్టా, ఏం చదువుకున్నా, మనము స్త్రీయా పురుషుడా, మనం చిన్నపిల్లవాడా పెద్దవాడా, మనకి చదవచ్చా రాదా, మన దగ్గర ఏముంది, అసలు ఏ రకమైన భౌతికమైన క్వాలిటీ భగవానుడు చూడడు.
హ్మ్.
ఆయన కావాల్సింది భక్తి మాత్రమే. అది ప్రహ్లాదుడి దగ్గర ఉంది, ఆయన కోసం వచ్చేసాడు.